Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. బాపతి కొండారెడ్డి గారు, నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చాగలమర్రి గ్రామం అండి. వైకుంఠం రమేష్ నాయుడు గారండి, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి కంబైండ్ గురజాల గ్రామానికి. మరి ఈరోజు ఈ గురజాల గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. సీనియర్స్ విభాగం గిత్తలండి ఇవి.